కాకినాడ జిల్లా సామర్లకోట అయోధ్యరామపురం బచ్చు ఫౌండేషన్ హైస్కూల్కు చెందిన పూర్వ విద్యార్థులు తమ ఔదార్యాన్ని చాటుకున్నారు. సామర్లకోట బలుసులపేటకు చెందిన నాలుగు సంవత్సరాల పేరూరు సాయి కుమార్ కాలేయ మార్పిడి ఆపరేషన్ నిమిత్తం రెండు వేల ఒకటి రెండు వేల రెండు పదో తరగతి విద్యార్థులందరూ కలిసి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పాఠశాల ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు తోటకూర సాయి రామకృష్ణ చేతుల మీదుగా ఆ కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా సాయి రామకృష్ణ విద్యార్థులను అభినందించారు. అందరూ తమ తోటివారి పట్ల సహృదయ భావంతో మెలగాలని, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడంలో తమ పాఠశాల విద్యార్థులు చూపిన ఔదార్యం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
యాక్చువల్‌గాని ఈ బాబు గురించి మాకు ఆహ్, మా స్కూల్ గ్రూప్‌లోని ఫార్వర్డ్ అయింది. అది చూసిన వెంటనే నేను మా టెన్త్ క్లాస్ గ్రూప్‌లో ఫార్వర్డ్ చేశాను. సో, వెంటనే ఇమ్మీడియేట్‌గా మొత్తం మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బా రెస్పాండ్ అయ్యి వెంట వెంటనే ఫోన్‌పే చేసేసారు. ఆ రోజే మొత్తం కలెక్ట్ అయిపోయిందనమాట. సో, ఆ అమౌంట్ అంతా ట్వంటీ థౌసండ్ బాబుకి. బాబుకి అంటే అది ఎక్కువ, తక్కువ అన్నది కాదు. బాబుకి ఆహ్, ట్రీట్మెంట్ కోసం మా వంతు సాయం చేస్తున్నాము. ఇలాగే ఇంకా మిగిలిన వాళ్ళు కూడా సాయం చేస్తే బాబుకి, చిన్న బాబు కదా!
ఈ స్కూల్ చెప్పు.
ఫోర్ ఇయర్స్ బాబు. మేము బచ్చు ఫౌండేషన్‌లో చదువుకున్నాము. ఆహ్, దుర్గమ్మ తల్లి గుడి దగ్గర బచ్చు ఫౌండేషన్ ఉంది కదా! అక్కడ చదువుకున్నాం. సో, మా బ్యాచ్ అందరి తరపుని కూడా మేము బాబుకి హెల్ప్ చేస్తున్నాము. నేను అడిగిన వెంటనే రెస్పాండ్ అయిన మా ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks. So, ఇలా ఈ అమౌంట్‌తో బాబు ఇది పూర్తిగా కాకపోయినా బాబుకి తొందరగా కోలుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే మిగిలిన వాళ్ళు కూడా సాయం చేస్తే బాబు తొందరగా కోలుకుంటాడు. ఫోర్ ఇయర్స్ అంటే చాలా చిన్న బాబు కదా! తొందరగా కోలుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. Thank you.